Hi hello welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి కిడ్స్ కోసం స్పెషల్గా స్నాక్ రెసిపీ అయితే తీసుకొచ్చాను. ఇదైతే మనకి కిడ్స్కి స్నాక్ బాక్స్లో పెట్టడానికి లేదంటే లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా యమ్మీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అవి మరి ఏంటో కాదండి, crispy peri peri pop rings ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. పేరెంట్స్ అంటే మామ్కి అయితే చేయడం మాత్రం చాలా ఈజీ అండి. ఎర్లీ మార్నింగ్ మనం లంచ్ బాక్స్ పెట్టడానికి చేసేటప్పుడు కూడా ఈజీగా అయితే చేసేయచ్చు అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, కిడ్స్ కోసం చేసే ఈ స్పెషల్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. దానికోసం ముందుగా అయితే మనము టూ కప్స్ వరకు అయితే వాటర్ అయితే తీసుకోవాలి. ఏ కప్తో అయితే మనము సూజీ తీసుకుంటున్నామో ఇక్కడైతే మనం సూజీ రవ్వ యూజ్ చేసి అయితే చేస్తున్నాం అనమాట. సో ఆ కప్పుకి రెండు కప్పుల వాటర్ అయితే వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ మనం ఇక్కడే వేస్తామండి, ఎక్కడ వేయము. సో చూసుకొని వేసేసుకోండి. సో ఇందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని ఈ వాటర్ అయితే మంచిగా బాయిల్ అయ్యేంత వరకు కొద్దిసేపు అయితే ఒక ఫైవ్ మినిట్స్ వేడిగా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్కి వన్ కప్ సూజీ రవ్వ అయితే వేసుకోవాలి.
Two cups.
సూజీ రవ్వ మనకి ఎంత ఫైన్గా ఉంటే మనకి ఈ పాప్ రింగ్స్ అయితే మనం అంత ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇది మంచిగా మనకి ఉప్మా అయితే ఎలా కుక్ అవుతాయో అది ఉప్మా లాగా మంచిగా సాఫ్ట్గా మంచిగా కుక్ అవ్వాలన్నమాట. సో సూజీ రవ్వ అంతా మంచిగా కుక్ అయ్యేంత వరకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు అయితే మనము కుక్ చేసుకోవాలన్నమాట. సో ఇలా కొద్దిగా దగ్గర పడి మంచిగా ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. సో దీన్ని అయితే బాగా కలుపుతూనే ఉండాలి, లేదంటే ఉండలు కట్టిపోతుంది, గట్టిగా అయిపోతుంది అనమాట. సో ఇలా కలుపుతూ అయితే మనము కుక్ చేసుకోవాలి. స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోండి. సో ఇప్పుడు కొద్దిగా కుక్ అయింది కదా, ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటే మనకి ఇదైతే రెడీ అయిపోతుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే మనకి పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోవాలి. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకోండి. ఇది ఇది ఈ పిండి మొత్తం మనకి కంప్లీట్గా అయితే చల్లారిపోవాలన్నమాట. సో ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేసుకుంటే మనకి మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోండి. ఒకవేళ మూత తీసి పక్కన పెట్టుకుంటే పైన అంతా గట్టిగా అయిపోతుంది. సో ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకైతే చల్లారిపోతుంది కదా, పూర్తిగా చల్లారాక ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలన్నమాట, నీట్ చేసుకోవాలి. సో that మనకి సాఫ్ట్గా అయిపోతుంది.
సో ఇలా బాగా నీట్ చేసుకున్నాక ఇప్పుడైతే మనకి హ్యాండ్స్కి ఆయిల్ కానీ గీ కానీ అప్లై చేసేసుకొని వీటిని మంచిగా రింగ్స్లా చేసుకోవాలి.
ఇలా బాగా కలుపుకోవాలన్నమాట.
చిన్న సైజు వడల్లా అయితే చేసుకోవాలన్నమాట. ఇలా చేసు ఇలా తీసుకొని చేతిలోకి కొద్దిసేపు అయితే ఇలా బాగా చేతితో కలపండి. కలిపాక ఇలా రౌండ్గా చేసేసుకొని మధ్యలో చిన్న హోల్ చేసుకున్నామంటే మనకి పాప్ రింగ్స్ అయితే రెడీ అయిపోతున్నాయి. సో చిన్నగా సైజులో అయితే మనము చేసుకోవచ్చు, లేదంటే పెద్దగా కావాలనుకుంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు. సో ఇలా అయితే చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట అన్నిటినీ. సో ఇలా కొద్దిగా క్రాక్స్ లేకుండా ఒక్కసారి ఇలా సెట్ చేసుకున్నారనుకోండి మనకి ఈ పాప్ రింగ్స్ అయితే రెడీ అయితే చాలా టేస్టీగా ఉంటాయండి.
ఇవి అయిపోయినట్టే.
పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి.
సో ఇలా అన్నిటినీ పిండి పిండి మొత్తం ఇలా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి.
పిల్లలైతే డెఫినెట్గా ఇష్టంగా అయితే తింటారు. సో ఇవి మనం చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు ఆయిల్ అయితే డీప్ ఫ్రై కోసం అయితే పెట్టేసుకోవాలన్నమాట. సో అన్నీ ఒకసారి చేసి పక్కన పెట్టుకున్నారనుకోండి డీప్ ఫ్రై చేసుకోవడానికి మనకైతే ఈజీగా ఉంటుంది. సో ఇవి చేసేప్పుడే మనము ఆయిల్ పెట్టేసుకుంటే ఆయిల్ అయితే హీట్ అయిపోతుంది. సో ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిందా లేదా చెక్ చేసుకోండి. కొద్దిగా అయితే వేసుకొని చెక్ చేసుకుంటే ఆయిల్ ఇలా మనకి పైకి తేలితే ఆయిల్ హీట్ అయిపోయినట్టే. సో ఇప్పుడు మనము ఒక్కొక్కటి అయితే అందులో వేసేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి.
సో స్టవ్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి, లేదంటే మనకి పైన తొందరగా.
తొందరగా కలర్ వచ్చేస్తుంది, లోపల అలాగే పిండి పిండి ఉండిపోతుంది అనమాట. సో లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని వీటన్నిటిని డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. సో ఇలా రెండు సైడ్స్ అయితే మనము డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. ఇవి మంచిగా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మనము డీప్ ఫ్రై అయితే చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి. సో ఈ కలర్లో అయితే మనకి రావాలన్నమాట. సో that మనకి క్రిస్పీ పాప్ రింగ్స్ అయితే రెడీ అయిపోయినట్టే. సో వీటిని అయితే పక్కన పెట్టేసుకొని ఇంకా మిగతా పిండిని మొత్తం ఇలాగే డీప్ ఫ్రై అయితే చేసేసుకో. సో అన్నిటిని ఇలా చేసి పెట్టుకున్నాక పెరి పెరి మనకి మసాలా ఉంటుంది కదా, క్యాచ్ దాంట్లో ఉంటుంది.
సో.
సో మనకి అమెజాన్లో దొరుకుతుంది, లేదంటే ఏదైనా సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్లో ఉంటుంది. సో దీన్ని పైన స్ప్రింకిల్ చేసుకొని ఒక్కసారి అన్నిటికీ అంటేలాగా ఒక్కసారి ఇలా చేసేసుకో కలిపేసుకున్నారనుకోండి మనకి పెరి పెరి పాప్ రింగ్స్ అయితే రెడీ అయిపోయినట్టే. ఈ పెరి పెరి మసాలా వేయడం వల్ల ఇంకా టేస్ట్ అనేది డబుల్ అవుతుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇందులో పెరి పెరి మసాలా అనే చెప్పొచ్చు. దీనివల్లనే మనకి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. సో టేస్టీ టేస్టీ పాప్ రింగ్స్ అయితే రెడీ అయిపోయాయి. పిల్లలు అయితే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ మీ పిల్లల కోసం స్నాక్ బాక్స్లో ట్రై చేసి చూడండి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my video.